నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
అనకాపల్లి గవరపాలెం శ్రీ గౌరీ పంచాయతన దేవాలయం కర్రీ రమేష్ కళావేదిక ప్రాంగణంలో మంగళవారం కార్తీక మాస బహుళ త్రయోదశి మాస శివరాత్రి పర్వదినాన అర్చకులు అంపోలు గోపాలకృష్ణ శర్మ, పొందూరు సూర్యనారాయణ శాస్త్రులచే 400 మంది దంపతులతో సామూహిక శ్రీ మహాన్యాస పూర్వక మహారుద్రాభిషేకం ఘనంగా నిర్వహించారు. ఈ మహారుద్రాభిషేకంలో వివిధ రకాల పంచామృతంతో అభిషేకం నిర్వహించారు. మహాశివుడు భూకైలాసంలో ఉండే విధంగా సెట్ని ఏర్పాటు చేశారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మహాశివలింగాలని గౌరీ పంచాయతీ దేవాలయం నుండి పురవీధుల గుండా ప్రవహించే నదిలో వేద మంత్రాల మధ్య నిమజ్జనం చేశారు. ఈ పూజా కార్యక్రమంలో అనకాపల్లి వర్తక సంఘం కార్యదర్శి కొనతాల లక్ష్మీనారాయణ పెదబాపు దంపతులు, జీవీఎంసీ జోనల్ కమిషనర్ చక్రవర్తి దంపతులు, గౌరీ పంచాయతన ఆలయ అధ్యక్షులు కర్రీ సన్యాసినాయుడు, కార్యదర్శి బొడ్డేడ రామసత్యనారాయణ, కోశాధికారి సరగడం జగదీష్, ఆళ్ల మహాలక్ష్మీనాయుడు, మల్లా సూర్యప్రకాశ్రావు, పెంటకోట సుబ్రహ్మణ్యం, పాలకవర్గ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని శాస్త్రవచనం. ఈ కలియుగంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సమస్యలకు ప్రధానమైనటువంటి కారణభూతమైనటువంటి ఆదిత్యాది నవగ్రహములలో కుజగ్రహ సంబంధమైనటువంటి దోషం. అటువంటి దోషాన్ని నివారించు చేయగలిగే ఏకైక మార్గం ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం. ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో కుజస్తంభన, అష్టగ్రహ కూటమి, అలాగే గోచార రీత్యా ఉన్నటువంటి అనేక ప్రకృతి వైపరీత్యాలు, వీటన్నిటికీ సరైనటువంటి హేతుబద్ధమైనటువంటి ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం సంపూర్ణ ప్రసాదాన్ని, ఫలితాన్ని ఇస్తుంది. అందులో కలౌ పార్థివముచ్యతే అంటే ఈ యుగ ప్రభావాన్ని అనుసరించి మట్టితో చేసినటువంటి శివలింగానికి అభిషేకన, అర్చన, ఆరాధన చేస్తే మిగతా లోహాలతో తయారు చేసినటువంటి లింగ అభిషేకముల కన్నా ఎక్కువ ఫలితాన్ని మానవులు పొందుతారని ఋషులు చెప్పి ఉన్నారు. దానిని అనుసరించి 400 సుమారుగా మట్టి లింగములు తయారు చేసి, ప్రధానంగా మరొక మట్టి లింగాన్ని తయారు చేసి వాటన్నిటికీ కూడా మహన్యాసం అనే మంత్రములు ప్రత్యేకించి చదివించి ఆ న్యసించి దాని ద్వారా వారందరూ ఎవరి మట్టులో వారు ముట్టుకొని శివలింగానికి అభిషేకం చేసే అవకాశం కల్పించారు మన గౌరీ సేవా సంఘం పెద్దలు. అలాగే మహాన్యాసం అయిపోయిన వెంటనే పంచామృత అభిషేకము, ఫలరసములతో అభిషేకము, ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కో రకమైనటువంటి ఫలితాన్ని మనకి ఈశ్వరుడు ప్రసాదిస్తాడు. అలాగే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఫలరసములతో అభిషేకం చేసినందువల్ల అరిషడ్ వర్గములు ప్రకోపించకుండా మానవులందరి తాలూకా అరిషడ్ వర్గములు లోబర్చుకొని ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండి దంపతులుగా అన్యోన్యత, వారిరువురి మధ్య ఏ రకమైనటువంటి పొరపచ్చాలు లేకుండా ఉండడం, సత్సంతాన ప్రాప్తి, సంతానముకు సద్గుణములు రావడం, భూ సంబంధమైనటువంటి వ్యవహారముల్లో ఎటువంటి చిక్కు సమస్యలు ఉన్నా అవి తీరిపోవడం, అలాగే రాజకీయ సంబంధమైనటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా వాటిని కూడా ప్రత్యర్థుల తాలూకా గొడవలు లేకుండా అవి తీరడం, అలాగే భూభాగములు స్వాయత్తీకరణ, ఎవరి దేశానికి చెందినటువంటి భూభాగములు వారి స్వాధీనంలో ఉండడం, సరిహద్దుల్లో ఎటువంటి గొడవలు యుద్ధములు రాకుండా ఉండడానికి ఈ అభిషేకం చాలా దోహదపడుతుంది. మనం ఇక్కడ చేస్తే అభిషేకం లోక కళ్యాణం ఎలా సిద్ధిస్తుందంటే ఈశ్వర శక్తి, పరమేశ్వర శక్తి ప్రపంచం అంతా వ్యాప్తి చెంది ఉంది. ఎక్కడ సమస్య ఉంటుందో అక్కడ ఈ భగవత్ శక్తి వెళ్ళి ఆ యొక్క సమస్యని సంపూర్ణంగా నిర్మూలన చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగ ఒక అభిషేకం చేస్తేనే ఫలితం వచ్చేటప్పుడు 400 అభిషేకాలు ఏకకాలంలో జరగడం అనేది చాలా విశేషం. బహుశా మన రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటిసారి కావచ్చు. అందుకోసం మన గౌరీ సేవా సంఘం పెద్దలందరూ కూడా వారందరినీ దంపతులుగా కూర్చోబెట్టి వారి చేత సాయంకాలం ప్రదోషకాల సమయంలో మాస శివరాత్రి పర్వదినంలో కృష్ణాంగారక చతుర్దశి పర్వదినంలో ఈ అభిషేక కార్యక్రమం నిర్వహించడం అనేది మామూలు విషయం అయితే కాదు. ఒకటవ అవసరం లేనటువంటి చాలా ఉత్కృష్టమైనటువంటి విషయం. అలాగా గౌరీ పరమేశ్వరి పంచాయతన దేవాలయంలో ఉపాలయంగా స్వామివారు కూడా ఉన్నారు కాబట్టి ఆ స్వామివారికి సంబంధించినటువంటి విశేష కార్యక్రమాన్ని కూడా చెయ్యాలన్న ఒక సదుద్దేశంతో లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాన్ని చేశారు. నిన్న రాత్రి ఈ కార్యక్రమం గడిచిన తర్వాత ఇప్పుడు ఉత్తర పూజా కార్యక్రమం మంగళ నీరాజనం అయిన తర్వాత ఈ మట్టి లింగములన్నీ కూడా నదిలో నిమజ్జనం చేస్తారు. అంటే పారే సెలయేరులో నిమజ్జనం చేస్తారు. దానికోసం కూడా భక్తులు 50 మంది వచ్చి ఉన్నారు. ఆ నిమజ్జనం అయిన తర్వాత స్వామివారి ప్రసాదాన్ని అందరూ పూర్తిగా పొందగలరని ఆశిస్తున్నాం. ఇందులో పాల్గొన్నటువంటి దంపతులందరికీ కూడా విశేషమైనటువంటి కృతజ్ఞత, అభినందన, ఆశీస్సులు. ఆ గౌరీ పరమేశ్వరి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గౌరీ పరమేశ్వరి అనుగ్రహ సిద్ధిరస్తు.
నమః. 1943వ సంవత్సరంలో ఆనాటి మా గౌరీ సంఘం పెద్దలు సర్వలోక కళ్యాణార్థం గౌరీ సేవా సంఘాన్ని స్థాపించి 1958లో గౌరీ పంచాయతన దేవాలయాన్ని ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు భక్తి ప్రపత్తులు పెరగాలి అనే ఉద్దేశంతో కార్యక్రమం గుడికి నిర్మాణం చేయడం జరిగిందండి. ఆనాటి నుండి ఈ రోజు వరకు కూడా రికార్డు స్థాయిలో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా 8 కళ్యాణాలు జరుగుతున్న ఏకైక దేవాలయం రాష్ట్రం మొత్తం మీద అనకాపల్లి గౌరీ సేవా సంఘం గౌరీ పంచాయతన దేవాలయం మాత్రమే. ఇక్కడ కోటి తులసి పూజ, కోటి బిల్వార్చన, 1,40,00,000 ఒకే రోజు శివనామ జపం, 365 రోజులు భజన హరినామ సంకీర్తన ఇక్కడ జరిగిందండి. అలాగే 2019లో 54 మంది వేద పండితులచే 14 రోజులు మా శౌర్యయాగం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈరోజు లోకం అంతా చల్లగా ఉండాలి, ఏ ఇబ్బందులు రాకుండా ఆరోగ్యంగా ఆనందంగా ఆయుష్తో జీవించాలి అందరూ అని చెప్పి సదుద్దేశంతో ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని మా అర్చకులు, ప్రధాన అర్చకులు అంపోలు గోపాలకృష్ణ గారి సలహా సూచనల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. 400 మంది దంపతులు కూర్చొని మహాన్యాస రుద్రాభిషేకాన్ని చేయడం అన్నది బహుశా ఇది ఒక రికార్డ్ అయ్యి ఉంటుందండి. ఎందుకంటే అభిషేకం గుళ్ళో చేస్తారు, భక్తులు కూర్చుంటారు. ఇక్కడ అలా కాదు, 400 మంది భక్తులు కూడా 400 రుద్రాభిషేకాలు ఒకేసారి జరిగినట్లు జరిగింది. ఇది ఖచ్చితంగా దీని తాలూకా రిజల్ట్ భగవంతుడి తాలూకా అనుగ్రహం అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరిగింది. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే అర్చకులు మాకు విజయనగరం నుంచి, వైజాగ్ నుంచి, శ్రీకాకుళం నుంచి మా కృష్ణ యజుర్వేదంలో పండితులు, మహానిష్ణాతులు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారందరికీ కూడా సంఘం తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.